హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Lakshmi'slibrary. నేను మీ లక్ష్మి. ఈనాటి కథ పూలబ్బాయి. రాసిన వారు అనపర్తి సీతారాం గారు. చదివి వినిపిస్తున్నది లక్ష్మి. ఇక కథలోని ముందు మాట ఇలా ఉంది. ఆ వీధి మొదట్లో నిలబడి ఎంతో ఆత్రంగా తన స్నేహితుడి కోసం ఎదురు చూస్తున్నాడు అతను. అంతలోనే గతంలోకి వెళ్ళిపోయాడు. కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఈలోగా అతడు ఎదురు చూస్తున్న స్నేహితుడు రానే వచ్చాడు. అతడి కళ్ళల్లో కన్నీళ్లను గమనించాడు. ఎప్పుడూ నవ్వుతూ ఉండే స్నేహితుడు కన్నీళ్లతో కనిపించేసరికి హతాశుడయ్యాడు. ఇంతకీ అతనెవరు? ఎందుకా ఎదురుచూపులు? అసలేం జరిగింది? తెలుసుకోవాలంటే కథ ముందుకు సాగిద్దాం, సరేనా? చల్లని సాయంకాలం సైకిల్ తొక్కుతూ వచ్చి వీధి మొదట్లో ఆగాడు పూలబ్బాయి. హ్యాండిల్కి ఒకవైపు గుండ్రటి వెదురుబుట్ట వేలాడుతూ మల్లెలు విరజాజులతో గుబాళిస్తుంటే, రెండో వైపు పొడవైన తాటాకు బుట్ట గులాబీలతో నిండి ఉంది. అతను ఆ వీధిలో ఆగి సైకిల్ స్టాండ్ వేసి ట్రింగ్ ట్రింగ్ అని బెల్లు కొట్టగానే ఆడవాళ్లంతా వచ్చి సైకిల్ చుట్టూ చేరతారు. ఆ వీధంతా నిండిన పూల సౌరభం అతని ఆగమనానికి సంకేతాన్నిస్తుందో లేక సైకిల్ బెల్లు అతను రాకను తెలియజేస్తుందో గాని, సాయంకాలం అయ్యేసరికి అతని కోసం ఎదురుచూస్తున్న ఆడవాళ్లు బిలబిలమంటూ హుషారుగా ఇళ్లల్లోంచి బయటకు వస్తారు. పూలబ్బాయి ప్రతి ఇంటి ముందు ఆగి ఆప్యాయంగా పలకరిస్తూ మల్లెలు విరజాజులు ఎవరడిగిన పూలు వారికిచ్చి 5, 10 ఎంతిస్తే అంత తీసుకొని అడిగిన వారికి అడగని వారికి అందరికీ గులాబీలిచ్చి గంటలో 2 బుట్టలు ఖాళీ చేసుకుని చప్పున వెళ్ళిపోతాడు. ఎవరికి అతని పేరు తెలియదు. పెద్ద చిన్న అందరికీ అతను పూలబ్బాయే. అతను కొందరికి స్నేహితుడు, మరికొందరికి సన్నిహితుడు. వెరసి అందరికీ పూలబ్బాయి ఆప్తుడని చెప్పాలి. అతనికి మగవారి మనసు తెలుసు, ఆడవారి మనసు లోతు తెలుసు. ఒకరోజు రమ హుషారు లేకుండా నిర్లిప్తంగా ఉండటం చూసి మనసులో ముళ్ళు గుచ్చుకున్న వాడిలా, ఏంటి చెల్లెమ్మ, బావగారి బండి ఇంకా ఇంటికి చేరలేదా అని అడిగాడు. అవునన్నయ్య, ఈ మధ్య చాలా ఆలస్యంగా వస్తున్నారు. తొందరగా ఇంటికి రమ్మని చెప్పినా వినటం లేదు అంది రమ బేలగా. ఓస్ ఇంతేనా అని పూలబ్బాయి ఆమె మనసులో బాధ ఇట్టే గ్రహించిన వాడిలా, ఇందా ఈ మల్లెపూలు చీకటి పడకుండా తలలో పెట్టుకో. ఈ విరజాజులు తెల్లగుడ్డలో చుట్టి రాత్రంతా ఆరు బయట మంచులో ఉంచితే పొద్దున్నకి నవనవలాడుతూ గుబాళిస్తాయి. తెల్లవారే తలస్నానం చేసి విరజాజులు అలంకరించుకొని బావగారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చిరునవ్వుతో శకునంరా. సాయంత్రం 5:30 అయ్యేసరికి రతీదేవిలా ముస్తాబై ఆ తర్వాత నేను చెప్పకూడదు చెల్లెమ్మా, ఏం జరుగుతుందో నువ్వే చూడు అన్నాడు. రమ పూలబ్బాయి చెప్పినట్టే చేసింది. ఆశ్చర్యం, అతను చెప్పింది అక్షరం పొల్లుపోలేదు. మర్నాటి నుంచి 6ంటికి ఇంటికి చేరటం రమ భర్తకి అలవాటుగా మారింది.
దాంతో ఆమెలో మళ్లీ ఉత్సాహం ఉరకలేసింది. మోమున చెరగని చిరునవ్వు చోటు చేసుకుంది. నాలుగో రోజు తీయటి గులాబ్ జామ్ చేసి బాక్స్ నిండా పెట్టి పూలబ్బాయికిచ్చి, అన్నయ్య, ఇది ఇంటికి తీసుకెళ్ళు, వదిన పిల్లలు తింటారు అంది. పూలబ్బాయి బాక్స్ అందుకొని, చెల్లెమ్మా, అంతా నాకే ఇచ్చేసావా, కాస్త బావగారికి కూడా ఉంచావా అని నవ్వుతూ అనేసరికి ముసిముసిగా నవ్వుతూ లోపలికి పరుగు తీసింది రమ. ఆ విధంగా అడిగిన వారికి అడగని వారికి సలహాలిస్తూ చేతనైన సహాయం చేస్తూ అందరికీ ఆప్తుడైపోయాడు పూలబ్బాయి. అతడికి కాస్త లౌక్యం కూడా తెలుసండోయ్. కామేశ్వరి గారు కొత్త కోడలిపై విసురుతున్న విసురులు చూసినా చూడనట్టు, విన్నా విననట్టు ఉండేవాడు. ఒకరోజు ఎప్పటిలాగే చిరునవ్వుతో ఆమె ఇంటి ముందు సైకిల్ స్టాండేసి, అమ్మా కామేశ్వరమ్మ గారు అని గొంతెత్తి పిలిచాడు. మొదట అత్తగారు, ఆ వెనకే కొత్త కోడల పిల్ల బయటకొచ్చారు. పూలబ్బాయి కామేశ్వరికి నమస్కరించి, అమ్మా, కోడలు గారు అచ్చం మహాలక్ష్మిలా ఉన్నారు. మొహంలో లక్ష్మీ కళ తాండవిస్తోంది. అమ్మగారు, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. అమ్మాయి గారు అబ్బాయి గారికి తగిన భార్య మాత్రమే కాదు, మీ ఇంటి గౌరవానికి తగిన కోడలు. మీ సన్నిధికి చేరిన ఈ అదృష్టలక్ష్మికి మీ చల్లని చేత్తో మూరెడు మల్లెపూలు తలలో పెట్టండమ్మా. మీ ఆశీస్సులతో ఇక వారి అన్యోన్యతకి నూరేళ్ల సంసార జీవితానికి డోకా ఉండదు అని కామేశ్వరి అడగకుండానే జానెడు మల్లెదండ ఆమె చేతిలో పెట్టేశాడు. కామేశ్వరి దొడ్డ మనసుతో నవ్వి, అయ్యో నీదంతా చాదస్తమయ్యా, నేటి కాల పిల్లలకి పెద్దవాళ్ల విలువేం తెలుస్తాయి? పెళ్లి చేసుకోవటం, స్వతంత్రంగా తిరగటం, సొంత గూడంటూ పెద్దవారిని కాదని ఎగిరిపోవటం అంటూ ఆమె చెబుతున్నది పూర్తి కాకుండానే కామేశ్వరి చూడకుండా పూలబ్బాయి సైగ చేయటం, కోడలు ఆశీర్వదించండి అత్తయ్య అని కాళ్ల మీద పడిపోవటం, కామేశ్వరి అయ్యో పిచ్చిపిల్ల ఏంటిదిలే, నా ఆశీస్సులు నీకెప్పుడూ ఉంటాయి అని కోడల్ని పైకి లేపి, నా కోడలు అందరిలాంటిది కాదయ్యా, పెద్దల పట్ల గౌరవ మర్యాదలున్న పిల్ల అని పూలమాల కోడలు సిగలో అలంకరించి, అమ్మాయి అబ్బాయి ఇంటికొచ్చే వేళయింది, వెళ్ళి అబ్బాయికి ఇష్టమైన జీడిపప్పు ఉప్మా తయారు చేసి కాఫీ పెట్టు అని కోడలికి చెప్పటం, కోడలు రెండు చేతులతో పూలబ్బాయికి నమస్కరించి లోపలికి వెళ్ళిపోవటం అంతా క్షణాల్లో జరిగిపోయింది. ఆపై ఎన్నడూ కామేశ్వరి విసుర్లు లేవు. కోడలి ముఖంలో మబ్బు తెరలు దోబూచులాడలేదు. ఆడవారికి అతను అన్నలా సలహాలిస్తాడు. అత్తాకోడళ్ల మధ్య వారధిలా పనిచేస్తాడు. ఆ రోజు సాయంకాలం ఎప్పుడు హుషారుగా పూలబుట్టల దగ్గరకు వచ్చే లత, హేమంత కనిపించలేదు. ఇద్దరూ ఏమయ్యారబ్బా? ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు, ఎక్కడికెళ్ళినట్లు? ఇటు చూస్తే పూల బుట్టలు ఖాళీ అయిపోతున్నాయి. ఏం చేయాలి ఇప్పుడు అనుకుంటూ వీధి చివరనున్న అమ్మవారి గుడి దగ్గరికి వచ్చేసరికి తన కోసమే ఎదురు చూస్తూ కనిపించారు లత, హేమంత. అన్నయ్య, నీకోసమే ఎదురు చూస్తున్నాం అని సైకిల్కి అడ్డుపడింది హేమంత. అరే, ఇంతగా నా కోసమే ఎదురు చూస్తున్నారంటే గొప్ప విశేషమేదో ఉన్నట్లుంది అన్నాడు చిరునవ్వుతో పూలబ్బాయి. విశేషమేమీ లేదన్నయ్య, సుజాతను తలుచుకుంటేనే బాధగా ఉంది అంది హేమంత. ఏం జరిగింది?
సుజాతకేమైంది? పూలబ్బాయి కంగారుగా ప్రశ్నించాడు. 4 నెలల క్రితం పురిటికని పుట్టింటికెళ్ళిన సుజాతకి నిన్న ఆడపిల్ల పుట్టిందంట అంది లత. శుభవార్త చెప్పావు, తల్లి బిడ్డ బాగున్నారా? అడిగాడు పూలబ్బాయి. ఇద్దరూ క్షేమంగానే ఉన్నారు. కానీ ఏమైతే జరగకూడదో అదే జరిగింది. పాపం ఆ గయ్యాళి అత్తతో సుజాత ఎలా నెగ్గుకొస్తుందో మరి, బాధగా అంది హేమంత. నెగ్గుకు రావటం రాకపోవటం తర్వాత సంగతి. ముందు ఆ పిల్లని కాపురానికి రానిస్తుందో లేదో అనుమానం వ్యక్తం చేసింది లత. అబ్బా, మీలో మీరు మాట్లాడుకుంటారా? అసలేం జరిగిందో నాకు కాస్త వివరంగా చెప్తారా? కోపంగా అడిగాడు పూలబ్బాయి. అయ్యో అన్నయ్య, నీకు తెలియదా? సుజాత పురిటికెళ్తున్నప్పుడే వాళ్ళ అత్తగారు ఆడపిల్ల పుడితే ఈ ఇంటి గుమ్మమే కాదు, నా కొడుకు ముఖం కూడా నువ్వు చూడలేవు. బంగారం లాంటి మగపిల్లాడిని కని నీ కాపురం కాస్త నిలబెట్టుకో అని ఖచ్చితంగా చెప్పిందంట. అలాగా, కావలసిన బిడ్డకు జన్మనిచ్చే వరం ఆ దేవుడు ఇంకా స్త్రీకి ఇవ్వలేదని ఆ అత్తకు మాత్రం తెలియదా? ఆమె కూడా ఆడదే కదా. అసలు సుజాతకి పురుడు వచ్చిందన్న సంగతి మీకెవరు చెప్పారు? ప్రశ్నించాడు పూలబ్బాయి. సుజాత మామగారు ఈరోజు పొద్దున్న నన్ను పిలిచి వాళ్ళ ఆవిడ గారికి వినిపించకుండా మెల్లగా చెప్పారు. నిన్న సుజాత నాన్నగారు ఫోన్ చేసి చెప్పాకనే ఆయన ఒక్కరే బయలుదేరి వెళ్ళి చూసొచ్చారంట. ఆడపిల్ల అని తెలియగానే తల్లి కొడుకులు వెళ్ళి చూసేదే లేదని భీష్మించుకుని కూర్చున్నారంట. కొడుకు తల్లి మాట జవదాటడు కదా, పాపం ఆ ముసలాయన కోడల గురించి చాలా బాధపడ్డారు చెప్పింది లత. సుజాత, హేమంత, లత ఒక ఊరు వాళ్ళు కాకపోయినా ఒకే సంవత్సరం కాపురానికొచ్చి పక్కపక్కనే ఉంటున్న వేరువేరు ఇంటి కోడళ్ళు. ముగ్గురు ఒకే వయసువారు కావటంతో అనతికాలంలోనే వారు మంచి స్నేహితులయ్యారు. సుజాత కాపురంలో కష్టాలు తొలగి తొందరగా అత్తగారింటికి రావాలని ఆ స్నేహితురాళ్లు పడే ఆవేదన చూస్తుంటే పూలబ్బాయి మనసులో ఎన్నో ఆలోచనలు సుడులు తిరగసాగాయి. ఎంతటి కఠినాత్ములకైనా ఏదో ఒక బలహీనతో, ఆశకు లోబడు మనసో ఉంటుంది. సుజాత అత్తగారికి ఆ విధమైన బలహీనతలేమైనా ఉంటే ఆమె సమస్యకు చక్కని పరిష్కారం దొరికినట్లే అని ఆలోచిస్తూ అదే విషయమై ఇద్దరినీ ఆరా తీశాడు పూలబ్బాయి. వెంటనే చెప్పింది హేమలత. సుజాత అత్తగారు భర్త మాట వినకపోయినా జ్యోతిష్యుడు ఏం చెప్పినా గుడ్డిగా నమ్మేస్తుంది. ఈ ఒక్క మాట చాలు సుజాత బిడ్డనెత్తుకుని నవ్వుతూ కాపురానికి రావటానికి. జరగవలసిందేమిటో నేను చూసుకుంటాను, ఇక మీరు ధైర్యంగా ఇంటికెళ్ళండి అని అభయం ఇచ్చాడు పూలబ్బాయి. ఇంతకీ ఏం చేయబోతున్నావన్నయ్యా? హేమంత ఆతృత ఆపుకోలేక అడిగింది. తినబోతూ రుచెందుకు అడుగుతావు చెల్లెమ్మా? సుజాత ఇంటి ముందర రేపు ఏం జరగబోతుందో నీ కంటితో నువ్వే చూడు అని బుట్టలో గులాబీలు ఇద్దరికీ ఇచ్చి సైకిల్ ఎక్కి బెల్లు మోగిస్తూ వెళ్ళిపోయాడు పూలబ్బాయి. మర్నాడు లత, హేమంత ఇంటి పని వంట పని త్వరగా పూర్తి చేసుకుని బయట అరుగు మీద కూర్చొని సుజాత ఇంటివైపే చూడసాగారు. మిట్ట మధ్యాహ్నం సమయానికి వారి నిరీక్షణ ఫలించి ఒక కోయదొర వారి ఇంటి ముందు నుంచే వెళ్ళి సుజాత ఇంటి దగ్గర ఆగి కుర్రో కుర్రు, అంబ పలుకు జగదాంబ పలుకు, కోయదొర పలుకు, కొండదేవర పలుకు, గుర్రో కుర్రు అని రాగయుక్తంగా ఆలపించాడు. రాజేశ్వరి ఇంట్లోంచి బయటకు వచ్చి భక్తిగా కోయదొరకు నమస్కరించింది. అంబ పలుకు జగదాంబ పలుకు, శుభవార్త నీ చెవిన వెయ్యాలని పరుగున వచ్చాను. ఉన్నది ఉన్నట్లుగా చెప్పిపోదామని వచ్చాను. కుర్రో కుర్రు, ఈ కొండదేవర నాలుక అసత్యం పలకదు. 2 దినాలకు ముందు నీ ఇంట శుభం జరిగింది. నా మాట సత్యమేనా? గుడ్లురుమాడు కొండదొర. రాజేశ్వరి కంగారు పడి, స్వామి ముందు మీరు కూర్చోండి అనగానే ఇంటి అరుగు మీద శాంతి దూతలా కూర్చున్నాడు కొండదొర. రాజేశ్వరి కోయదొర ఎదురుగా నిలబడి చేతులు కట్టుకుంది. స్వామి, అది శుభవార్త. మగపిల్లాడు పుడతాడనుకుంటే గుండెల మీద కుంపటి పుట్టింది. వంశానికి వారసుణ్ణి ఇమ్మంటే ఆడపిల్లనిచ్చింది. ఆ మాయదారి పిల్లని పెంచి పెద్దదాన్ని చేసి కట్నాలు ధారపోసి పెళ్లి చేసి నా కొడుకు అప్పులు పాలైపోవాలని ఆ పాపిష్టి దాని ఆలోచన. ఇంతా చేస్తే వంశం కూడా నిలబడదాయే అంది రాజేశ్వరి చిందులు తొక్కుతూ. కుర్రో కుర్రు కొండదేవర ఆన అని కొండదొర కళ్ళు మూసుకొని ఒక దీర్ఘ శ్వాస తీసుకొని కొద్ది క్షణాల తర్వాత కళ్ళు తెరిచి చెప్పసాగాడు. లత హేమంతకి వారి సంభాషణ స్పష్టంగా వినిపిస్తుంది. తల్లి, నీ ఇంట పుట్టిన పసిగుడ్డు అందరిలాంటి ఆడబిడ్డ కాదు. బంగారు గుడ్లు పెట్టే బాతు, సిరులు కురిపించే శ్రీలక్ష్మి. ఆ తల్లి చెయ్యి పడితే మట్టి ముద్ర కూడా మేలిమి బంగారం అవుతుంది. అంబ పలుకు జగదాంబ పలుకు, నీ ఇంట పుట్టిన తల్లికి కోపం వస్తే అమ్మోరు తల్లవుతుంది. విద్యలో చదువుల సరస్వతికి వారసురాలవుతుంది. ఈ రాష్ట్రాన్నే కాదు దేశాన్నే పాలిస్తుంది. తన కనుసైగతో మందిని నడిపిస్తుంది. దేశ నాయకురాలై తండ్రి పేరు నిలబెడుతుంది. వరాలిచ్చే కొండదేవత నీ ఇంట నుండి నిన్ను అంటిపెట్టుకుని ఉంటానంటోంది. మేలుకోయే తల్లి మేలుకో అని కొండదొర వచ్చినంత వేగంగా వెళ్ళిపోబోతే, స్వామీ ఆగండి, చల్లని మాట చెప్పి నా కళ్ళు తెరిపించారు. నా మనమరాలిని చూడటానికి అబ్బాయితో వెళతాను అంటూ మొహం గుమ్మడికాయంత చేసుకుంది. కొండదొర చివాలున తలెత్తి, నాకు చిల్లరొద్దు, నీ అజ్ఞానం తరిమి కొట్టమని నిన్న రాత్రి కొండదేవత నా చెవిలో ఊదింది. అమ్మ ఆజ్ఞ శిరసా వహించా. నిన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చా. చెయ్యమని జ్ఞానబోధ చేశా. కుదిరితే నీ సిరుల తల్లి చేతుల మీదుగా ఒక చిరుగుల చొక్కా ఇచ్చినా చాలు. అదే నీ పాలిట కల్పతరువు. చిట్టి తల్లిని దర్శించుకోవడానికి మళ్ళీ వస్తాను. ఈ కోయదొరను మర్చిపోవద్దే తల్లి అని వచ్చిన పని ముగించుకొని కిర్రు చెప్పులు చప్పుడు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. వారి సంభాషణ విన్నాక అసలు విషయం అర్థమై హాయిగా నవ్వుకున్నారు లత, హేమంత. ఆ కోయదొర పూలబ్బాయి పంపిన వాడేనని, జటిల సమస్య అనుకున్న దాన్ని చిటికలో పరిష్కరించిన అతని తెలివికి, చాకచక్యానికి మనసులోనే కృతజ్ఞతలర్పించారు. వీధి చివర నిలబడి కోయదొర కోసం ఎదురు చూస్తున్నాడు పూలబ్బాయి. వీధిలోకి దృష్టి సారిస్తే ఆ క్షణం అతనిలో ఏవో జ్ఞాపకాలు, లీలగా తల్లి జ్ఞాపకాలు, ఆ వీధిలో గడిచిన తన బాల్యం, రోజూ తాగొచ్చి అమ్మని కర్కశంగా రాక్షసంగా కొట్టే నాన్న, ఒంటి నిండా గాయాలతో ఒక మూల కూర్చుని బిక్కుబిక్కుమంటూ ఏడ్చే అమ్మ, ఒక్కొక్కటి గుర్తొస్తూ గుండెనెవరో పిండేసినట్లు అనిపించింది. కళ్లల్లోంచి ఉబికి వస్తున్న కన్నీటిని తుడుచుకోబోతే ఒకరి జీవితాన్ని నిలబెట్టడం కోసం కోయదొర వేషం వేసిన స్నేహితుడు ఆనందరావు కళ్ల ముందు కనిపించాడు అస్పష్టంగా. వాళ్ళిద్దరి మధ్య స్నేహం కుదిరి 3 ఏళ్లయింది. కానీ స్నేహితుణ్ణి ఆ రోజు కొత్తగా చూసి హతాశుడైపోయాడు ఆనందరావు. ఏమిట్రా ఇది? కళ్లల్లో ఆ కన్నీరేంటి? అసలు ఈ వీధికి నీకు ఉన్న సంబంధమేంటి అని స్నేహితుని చేతులు పట్టుకొని ఉద్వేగపడ్డాడు ఆనందరావు. ఏం చెప్పమంటావురా, నా గతమంతా ఒక నెత్తురు మూట. దాన్ని భుజాన మోస్తూ అమ్మ జ్ఞాపకాలతో అమ్మ పడ్డ కష్టాలు మరో స్త్రీకి రాకూడదని ఈ వీధినే అంటిపెట్టుకొని బతుకుతున్నానని చెప్పనా? ఒకరోజు అమ్మ ఒళ్ళు తెలియని జ్వరంతో స్పృహలేక పడుంటే నాన్న ఎప్పటిలా ఆ రోజు కూడా తప్పతాగిన మైకంలో అమ్మని గొడ్డును పట్టుకుని బాదినట్లు బాదాడు. చుట్టుపక్కల వారెవ్వరూ వచ్చి నాన్నని అడ్డుకునే ప్రయత్నం చేయలేదని చెప్పనా? నాన్న కొట్టిన దెబ్బలకి అమ్మ రక్తపు ముద్దై కళ్ల ముందే ప్రాణాలు కోల్పోయిందని చెప్పనా? ఈ వీధిలో మీరెక్కడుండేవారు? అడిగాడు ఆనందరావు. వీధి వంపు పక్కన చిన్న పూరిల్లు ఉండేది. అందులో అద్దెకుండేవాళ్లం. అమ్మ చనిపోయాక ఆ స్థలాన్నే కామేశ్వరి గారు కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారు. నువ్వు ఫలానా వారి అబ్బాయివని ఇక్కడ వారికి తెలుసా? తెలియదు. అప్పుడు నాకు 10 ఏళ్ళు. అంటే ఇది దాదాపు 30 ఏళ్ల కిందటి మాట. అమ్మ చనిపోయాక నాన్నను ఈ వీధి వాళ్లంతా ఊరి నుంచి వెళ్ళగొట్టారు. తర్వాత నాన్న ఏమయ్యాడో తెలియలేదు. అసలు బతికున్నాడో లేదో కూడా తెలియదు. ఊరి పెద్దలే అమ్మను దహనం చేశారు. ఒంటరి వాడినై వీధంతా తిరుగుతూ, ఎండకి ఎండుతూ, వానకి తడుస్తూ, చలికి వణుకుతూ, ఎవరైనా ఏదైనా చిన్నా చితకా పనులు చెప్తే చేస్తూ, పిలిచి ఎవరైనా గుప్పెడు మెతుకులు పెడితే తిని అలా కొంతకాలం గడిపాను. రాను రాను ఆ జీవితం ఎందుకో నాకు తృప్తినివ్వక అక్కడి నుంచి బయటపడి చాలా ఊళ్ళు తిరిగాను. నాకెవ్వరూ లేరన్న ఆలోచన అనుక్షణం నన్ను బాధించేది. ఆ బాధలో నా కోసం ఎవరున్నారని వెతుక్కుంటూ మళ్ళీ కొన్నాళ్ల క్రితం ఇక్కడికే వచ్చి పూల వ్యాపారం చేస్తూ అమ్మ జ్ఞాపకాలతో ఈ వీధిని నా కుటుంబంగా మలుచుకున్నాను. మరి నువ్వు ఫలానా వారబ్బాయివని చెప్పొచ్చుగా? నేనో దిక్కుమాలిన వాణ్ణని జాలిపడతారు. ఈ లోకంలోనే లేని అమ్మలో తప్పులు వెతికే ప్రయత్నం చేస్తారు. నాన్నలో దుర్మార్గాన్ని ద్వేషిస్తారు. అందుకు నేను బాధపడను. కానీ ఆనాటి జ్ఞాపకాల గాయం అనుక్షణం నా గుండెను రంపపు కోత కోస్తోంది. నువ్వు ఇక్కడే పుట్టి పెరిగిన వాడివని, వారిలో ఒకడివని తెలిస్తే అందరికీ ఆప్తుడవుతావేమో, ఒక్కసారి ఆ కోణంలో కూడా ఆలోచించు అన్నాడు ఆనందరావు. దీనికంతా విశ్లేషణ అవసరం లేదు ఆనందరావు. వారు నాకిచ్చే గుర్తింపు కన్నా అమ్మ పడిన కష్టాలు మరో స్త్రీకి రాకూడదన్నదే నా తపనంతా. ఆ విధంగా అందరికీ నేనెప్పుడూ ఆప్తుడినే అంటుంటే స్నేహితుడి కళ్లల్లో మెరుస్తున్న అంతులేని సంతృప్తిని నిశితంగా గమనిస్తూ జారుతున్న కన్నీటిని తుడుచుకున్నాడు ఆనందరావు. కళ్లల్లో ఆ కన్నీరేంటి? నా గతాన్ని చెప్పి నిన్ను బాధ పెట్టానా అని కంగారుగా అడుగుతున్న స్నేహితుడిని వారిస్తూ, ఇవి కన్నీళ్లు కాదురా, కన్నతల్లి జ్ఞాపకార్థం ఎందరో ఆడవాళ్ల కన్నీటి వ్యధలకి, సంసారంలో దిగుళ్లకి నేనున్నానంటూ నువ్విచ్చే భరోసాకి నా కనులు రాల్చే ఆనంద బాష్పాలు అన్నాడు ఆనందరావు. స్నేహితుని అభినందనకి చిరుమందహాసం చేశాడు ఆ పూలబ్బాయి. మొత్తానికి పూలబ్బాయి కథ ఇలా ఉందన్నమాట. కథ ఎలా ఉందో తప్పకుండా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే కథలను ప్రేమించే అందరూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ లక్ష్మి. Thank you.